హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు అయితే మంచి శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో లాస్ట్ వరకు చూసి విని తీసుకోండి, ఏది కావాలనుకున్నా కూడా. చాలా బాగున్నాయండి శారీస్. మీరు డైలీ వేర్ కన్నా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా కూడా కట్టుకోవచ్చు అనమాట. బ్లౌజ్ కొంచెం మంచిది వేసుకుంటానైతే మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా టెంపుల్స్కి కూడా వేసుకోవచ్చు. బాగున్నాయండి శారీస్ అయితే. సో ప్రతి ఒక్కటి చూడండి, వినండి, నేనేం చెప్తున్నానో అనేది విని తీసుకోండి, ఓకేనా? సో సింగిల్ పీస్ కూడా ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తాను ఇండియాలో. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుంది, వెయిట్ బట్టి అయితే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి అయితే మంచి జార్జెట్లో, షిఫోన్లో అలా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్లో ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్గా వస్తుందన్నమాట. జారా షిఫోన్ అంటారు కదా, అలా జారాలో అలా డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్స్లో ఉంది. ఇదైతే టూ లైట్ వెయిట్గా ఉంది. మంచి గ్రీన్కి పిస్తా కలర్ అయితే వచ్చింది, పిస్తా గ్రీన్ వచ్చింది అనమాట. కింద లైట్ గ్రీన్ అండ్ ఇక్కడ జర్రీతోని ఇలా వచ్చింది, మీకు కనిపిస్తుంది కదా, ఇలా వచ్చేస్తుంది. సో పళ్ళు వచ్చేసరికి అయితే రన్నింగ్ పళ్ళు వచ్చిందండి. 5 నుంచి 5.5 వరకు అయితే ఉంటుంది. బ్లౌజ్ అయితే రాదు. సో బ్లౌజ్ అనేది మంచిగా మీరు వేసుకున్నారనుకోండి బాగుంటుంది అనమాట. మ్యాక్సిమం మిస్టేక్స్ అయితే రావు, ఒకవేళ ఉన్నా కూడా యాక్సెప్ట్ చేయండి, ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. చూపిస్తాను ఒకవేళ ఉంది అంటే కూడా నేను. ఇది ఇలా వస్తుందన్నమాట శారీ అంతా కూడా. సో మీరు కస్టమైజేషన్కి లాంగ్ ఫ్రాక్కి అలా స్టిచ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. శారీ అయితే రన్నింగ్ పళ్ళువే వచ్చింది, పళ్ళు ఏం సపరేట్గా రాలేదు. సో 5.5 వరకు అయితే ఉండొచ్చండి, ఈజీగా ఉండొచ్చు 5.5 వరకు అయితే. చూసారు కదా, ఇలా ఉంటుంది. కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న కాస్ట్ మనకి ఓన్లీ 199 రూపీస్ అండి. ఓన్లీ 199 రూపీస్కి ఇస్తున్నా. కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి బ్యూటిఫుల్ శారీ అండి. చాలా లైట్ వెయిట్గా ఉంది. మొత్తం మ్యాంగో డిజైన్ వచ్చేసింది అనమాట, పింక్ కలర్ కాంబినేషన్తోని. అండ్ కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అదే కాకుండా ఏదో మిడిల్లో ఇలా బూటాస్ వచ్చింది అనమాట, థ్రెడ్ బూటాస్. శారీ ఆల్ ఓవర్ అలానే వచ్చేసింది. ఇది వచ్చేసరికి అయితే పళ్ళు వస్తుందన్నమాట, ఇట్లా పళ్ళు వచ్చేస్తుంది. సో పింక్ కలర్ బ్లౌజ్ ఏదన్నా మీరు సెట్ చేసుకున్నారనుకోండి, శారీ అయితే సూపర్గా ఉంటుంది. లైట్ వెయిట్గా ఉంది. మీరు లైట్ వెయిట్ ప్రిఫర్ చేసే వాళ్ళైతే ఈజీగా తీసుకోవచ్చండి. క్లాత్ అయితే చాలా బాగుంది అసలు. సో నేను ఒకసారి చెప్తాను ఇది కూడా ఎంతవరకు ఉందనేది.
5.5 వరకు అయితే ఉందండి. సో 5.5 అయితే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. కొంచెం ఎక్కడన్నా మిస్టేక్, చిన్న మిస్టేక్ ఏదైనా ఉంటే ఉండొచ్చు, కానీ నాకు ఎక్కడ అయితే కనిపించలేదు. మొత్తం saree అంతా కూడా ఓపెన్ చేసిన బట్ ఎక్కడ కనిపించలేదు. ఎక్కడన్నా చిన్నది నాకు కనిపించింది ఏదైనా ఉంటే మీరైతే యాక్సెప్ట్ చేయండి. saree అయితే బాగుంది. కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న కాస్ట్ ఓన్లీ 199 రూపీస్ అండి. ఓన్లీ 199 రూపీస్కి సూపర్ saree ఇస్తున్నాను. ఓకేనా? సో లైట్ వెయిట్గా ఉంది. ఒక మంచి వర్క్ బ్లౌజ్ కనుక ప్యారప్ చేసుకున్నారంటే బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి లావెండర్ కలర్ విత్ షిమ్మర్ అనమాట. షిమ్మర్ క్లాత్తో వస్తుంది. యాక్చువల్లీ ఇదో ఇవి ఇలా ఇలా వస్తుంది అనమాట ప్యాక్. సో మంచిగా ఉందండి. మంచి లావెండర్కి ఫ్లవర్స్ వచ్చింది అండ్ షిమ్మర్ లైన్స్ వచ్చిందండి. మొత్తం కూడా షిమ్మర్ అనమాట. ఈ మిడిల్లో కూడా మీకు కనిపిస్తుంది కదా షైనింగ్ అనేది, shimmer and satin, shimmer satin అలా వచ్చేస్తుంది. ఇది saree వచ్చేస్తుంది అనమాట. సో పళ్ళు వచ్చేసరికి అయితే ఇది పళ్ళు వస్తుంది ఇట్లా, ఒకసారి చూపిస్తా. సో 5 నుంచి 5.5 ఉంటుందని అన్నట్టే తీసుకోండి. నేనైతే మెజర్ చేస్తున్నా, మ్యాక్సిమం మెజర్ చేయడానికే ట్రై చేస్తున్నా. ఇది పళ్ళు వస్తుందన్నమాట. షేడెడ్ saree అండి. అంటే light lavender purple, lavender purple అలా వచ్చేస్తుంది అనమాట. Flowers, yellow colour flowers. So మీకు వైట్ కూడా ప్యారప్ చేసుకోవచ్చు దీని మీదకైతే, లేదంటే ఎల్లో అయినా ప్యారప్ చేసుకోవచ్చు, లావెండర్ పర్పుల్ ఏదైనా మీ ఇష్టం అండి. మీ దగ్గర ఏ బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్తో అయితే ప్యారప్ అయితే చేసుకోవచ్చు. saree అయితే బాగుంది. సో 5.5 వరకు అయితే ఉంటుంది. 5.25 నుంచి 5.50 వరకు ఉండొచ్చు. ఓకేనా? సో చూస్తున్నారు కదా saree అయితే, ఒక్కసారి జూమ్లో కూడా చూడండి, ఇలా వస్తుందన్నమాట. సో కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. కావాలనుకుంటానైతే తీసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే 65 రూపీస్ అయితే పడుతుందండి. వన్ శారీకి 65 రూపీస్, 2 శారీస్కి వచ్చేసరికి అయితే 80 రూపీస్ పడుతుంది, 3 శారీస్కి 100 రూపీస్ పడుతుంది. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఉంది హైదరాబాద్లో, మాకు దగ్గరగా నియర్లో. ర్యాపిడో అంటే మీ ఇష్టం, ఛార్జెస్ మీరు పెట్టుకుంటా అంటే నాకేం ప్రాబ్లం లేదు, ర్యాపిడో అయితే చేసేస్తాను అనమాట. మీరు ఎక్కువ తీసుకున్నప్పుడు ర్యాపిడో కూడా చేయించేసుకుంటే సరిపోతుంది. సో అందరికీ ఇష్టమైన కలర్ బ్లాక్. ఈ మధ్య బ్లాక్ చాలామందికి ఫేవరెట్ కలర్ అయిపోయింది.
ఇదో బ్లాక్ అండి, black with red colour combination అనమాట. సో saree అంతా ఇలానే వచ్చేస్తుంది, ఇలా వస్తుంది అనమాట saree అంతా కూడా. ఇది కూడా అంతే అండి, 5 అబౌవ్నే ఉంది, 5.25 అబౌవ్నే ఉంటుంది. సో చూసారు కదా, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. రన్నింగ్ పళ్ళు వస్తుందండి దీనికి, పళ్ళు ఏం సపరేట్గా రాలేదు. సో మీరు ఫ్రోక్, లాంగ్ ఫ్రోక్ అలా స్టిచ్ చేసుకున్నా కూడా బాగుంటుంది అన్నమాట. ఓకేనా, ఎవరికైనా కావాలనుకుంటేనైతే వెంటనే తీసేసుకోండి. ఇదో చిన్న మిస్టేక్ అని చెప్పాను కదా, ఇలాంటిదండి, ఇలాంటిది అనమాట. సారీ, ఇదో ఇలా ఇలా చూసారా, ఇక్కడ క్లాత్ కొంచెం ఇలా ఎక్కడన్నా చిన్న మిస్టేక్ ఉంటే ఉంటుందని తీసుకోండి. ఓకేనా, బ్లౌజ్ అయితే ఉండదు. ఓన్లీ 199 రూపీసే. మంచి క్లాత్స్ అండి ఇవి, నార్మల్ క్లాత్స్ కాదనమాట, మంచి క్లాత్. యాక్చువల్లీ మనకి ఇవి 600 700 అలా వర్త్ ఉంటాయి విత్ బ్లౌజ్తో అయినా కూడా. సో మనకి ఏంటంటే ఇవి వితౌట్ బ్లౌజ్లో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మెరూన్ కలర్కి ఇట్లా ఎల్లో కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది అనమాట. ఇది అడ్జస్ట్లో పోయింది, ఇది ఈడ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే పోయిందనమాట. ఇది పళ్ళు వస్తుంది, saree అంతా ఇలా వచ్చేస్తుంది. సో దీని కాస్ట్ అయితే మనం కొంచెం తగ్గించి ఇచ్చేద్దాము, 150 రూపీస్కి అయితే ఇస్తాను. ఎవరికైనా కావాలనుకుంటే తీసేసుకోండి, ఓన్లీ 150 రూపీస్. ఓకేనా. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది బ్రాసో saree అండి, మీకు అందరికీ ఐడియా ఉంటుంది, బ్రాసో saree అనమాట. మంచి గ్రే కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్తోనైతే ఇలా వచ్చేస్తుంది. సో saree అంతా ఇలానే ఉంది. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళు కొంచెం చిన్నగా వచ్చిందండి. పళ్ళు వచ్చేసరికి అయితే ఇది saree అంతా ఇట్లా ఉంది, లైట్ వెయిట్గా ఉంది, బాగుంటుంది saree. బ్లాక్ బ్లౌజ్ కనుక పేరప్ చేసుకుంటే బాగుంటుంది. బ్లాక్ బ్లౌజ్ కామన్గా ఎవరి దగ్గరైనా ఉంటుంది కదా. సో చూడండి, ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి. మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎక్కడన్నా చిన్న మిస్టేక్ ఉంటే ఉండొచ్చు. 5 అబవ్నే ఉంటుందండి. 5 నుంచి 5.5 అన్నట్టే తీసుకోండి, ఎందుకంటే ప్రతి ఒక్కటి మెజర్ చేయడానికి కష్టం అయిపోతుంది. అందుకనే మ్యాక్స్ మెజర్ చేస్తున్నాను. ఇదైతే చాలా లైట్ వెయిట్గా ఉంది. సారా షిఫాన్ అంటారు కదా ఇదనమాట. కొంచెం లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్. ఇది పళ్ళు, పళ్ళుకి ఇట్లా షిమ్మర్ లైన్స్ వచ్చింది. నేను ఒక్కసారి జూమ్లో చూపిస్తాను. ఇదో జూమ్లో కూడా అర్థమవుతుంది కదా, ఇలా ఇలా షిమ్మర్ లైన్స్ వచ్చిందంట. పళ్ళు డిఫరెన్స్ అది. శారీకి అయితే రాలేదు అట్లా. ఇదో ఇది శారీ, శారీకి ఏం రాలేదు అట్లా. ఓకేనా, అది డిఫరెన్స్ అనమాట పళ్ళుకి దానికి. మంచిగా ఉందండి, మంచి వైట్ కలర్కి ఇలా వచ్చేస్తుంది. ఓకేనా, సో లైట్ వెయిట్గా ఉంది saree అంతా కూడా. ఎక్కడన్నా చిన్న మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా. ఓన్లీ 199 రూపీసే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే red colour with black colour కాంబినేషన్తో అనమాట saree వచ్చేసరికి. సో saree అంతా కూడా ఇట్లానే వస్తుందండి. పళ్ళు ఏం రాదు, అంటే పళ్ళు రన్నింగ్ పళ్ళు వస్తుంది అనమాట. saree అంతా కూడా ఇలానే డిజైన్ వస్తుంది. కస్టమైజేషన్కి అయినా కూడా బాగుంటుంది. బ్లాక్ are red కలర్తో ప్యారప్ చేసుకుంటే కూడా బాగా కనిపిస్తుంది అనమాట saree వచ్చేసరికి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఓన్లీ 199 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. ఎక్కడన్నా చిన్న మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, ఇది కూడా కన్ఫర్మ్గా కాదు. ఓకే, ఉంటే ఉండొచ్చండి, లేకపోవచ్చు కూడా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక saree అండి. మనకి బ్రాసో టైప్లో వస్తుందన్నమాట. పైన అంతా రెడ్ కలర్ ఇట్లా మల్టీ కలర్ టైప్లో వచ్చేస్తుంది. కింద వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది పళ్ళు. saree అయితే ఇట్లా వస్తుంది అనమాట. saree వచ్చేసరికి ఇదో ఇలా వస్తుందన్నమాట. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోండి. పింక్, ఆరెంజ్ అండ్ కింద వచ్చేసరికి బ్రౌన్ కలర్ అండి. ఇది ఒక డార్క్ వైన్. ఓకేనా. సో ఎక్కడన్నా మిస్టేక్ ఉంటే ఉండొచ్చు. పళ్ళు కూడా సేమ్ పళ్ళు ఇట్లానే వచ్చింది, కానీ పళ్ళు దగ్గర డిజైన్ అనేది వేరు వచ్చింది అనమాట. దీనికి దీనికి డిఫరెన్స్ అట్లా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. బాగుంది saree, చాలా లైట్ వెయిట్ ఉంది. చాలా అంటే చాలా light weight. Light weight prefer చేసే వాళ్ళైతే మంచిగా ఫస్ట్ తీసేసుకోండి. కస్టమైజేషన్కి అయితే సూపర్ ఉంటుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుందన్నమాట. ఇది శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది. ఇది వచ్చేసరికి అయితే బార్డర్ అనమాట. సో లైట్ వెయిట్గా ఉంది శారీ వచ్చేసరికి. ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. ఓన్లీ 199 రూపీస్ అండి, ఓన్లీ 199 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ. ఇలా కలర్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇది స్పెల్ చేయలేము అలా ఉంది, పిస్తా కలర్ టైప్లో ఉంది కొంచెం. అంతా ఇలా వచ్చేస్తుంది. కింద అయితే బార్డర్ ఇలా వచ్చేస్తుంది కింద. దీనికి పళ్ళు వచ్చేసరికి ఇది పళ్ళు, చిన్న పళ్ళు వచ్చింది. పళ్ళు కొంచెం కట్ అయినప్పుడు కొంచెం లెంత్ అనేది తక్కువ ఉంటుంది ఉండొచ్చు, ఓకేనా. బట్ శారీ అయితే బాగుంది. ఎక్కడన్నా చిన్న మిస్టేక్ ఉంటే ఉండొచ్చు. మ్యాక్స్ అయితే ఎక్కడా నాకు అనిపించట్లేదు, ఉంటుందేమో అనుకుని తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక బ్లాక్ అండి. బ్లాక్ విత్ ఇది కొంచెం పింక్ రెడ్ టైప్లో వచ్చిందనమాట. క్లాత్ చాలా మెత్తగా స్మూత్గా ఉంది. సో దీనికి వచ్చేసరికి ఇది ఇలా వస్తుంది అనమాట. శారీ అంతా ఇలానే వచ్చేసింది. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుంది శారీ ఆల్ ఓవర్. ఓకే, నేను కొంచెం ఉల్టా చూపిస్తున్నా, అటు సైడ్ చూపించాలి actually. Black only 199 rupees. ఎవరికి ఏది కావాలనుకుంటే వెంటనే తీసేసుకోండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక శారీ, క్రీమ్ అండి. అంటే క్రీమ్ లాగా కూడా లేదు, వైట్ లాగానే ఉంది. ఇదో ఇట్లా ఫ్లవర్స్ అయితే వచ్చింది. కింద అయితే గ్రే కలర్ బార్డర్ అండి, ఇట్లా ఫ్లవర్స్ బార్డర్ వచ్చింది, ఎల్లో కలర్ ఫ్లవర్స్ వచ్చింది. ఇదో ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా వచ్చింది, చిన్న బ్లౌజ్. బ్లౌజ్ కూడా అంటే పెద్దగా ఏం రాలేదు బ్లౌజ్ అయితే, ఇట్లా వచ్చింది అనమాట. సో బక్కగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది, లేదంటే అసలు మీరు బ్లౌజ్ తీయకండి. వేరే కొంచెం కొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే బ్లౌజ్ తీయకుండా ఉంటేనైతే బెటర్ అనుకుంటున్నా.
బ్లౌజ్ కావాలి అనుకున్న వాళ్ళైతే తీసేసుకోండి. మీ లెంత్ ప్రకారంగా మీకు ఎంత సరిపోతుంది అనేది చూసి తీసుకోండి, ఓకేనా. ఒక 50-60 పాయింట్స్ ఉన్నదండి. బ్లౌజ్ అయితే చిన్నగా ఉంది, మీరు తీసుకోకుండా ఉండడం బెటర్. అంటే ఏదైనా బ్లౌజ్ తీసేసుకొని దానికి హ్యాండ్స్ వేసుకోవచ్చు. లేదు చీర నేను పక్కనే ఉన్నాను అనుకుంటే హ్యాండ్స్లో అది శారీలో నుంచి కూడా కొంచెం తీసుకొని స్టిచ్ చేయించవచ్చు. అంటే హ్యాండ్స్ మట్టుకు తీసుకున్నా కూడా ఇది ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తుంది, ఓకేనా. ఓన్లీ 199 రూపీస్కే ఇచ్చేస్తున్నానండి విత్ బ్లౌజ్ వచ్చినా కూడా నేను. ఇంకొకటి వచ్చేసరికి ఇలా వస్తుందనమాట. సీ గ్రీన్ కలర్కి కింద బార్డర్ అయితే ఇలా వర్క్ బార్డర్ అయితే వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఎంబ్రాయిడింగ్ వర్క్ బార్డర్ వచ్చింది. సో ఇక్కడ కొంచెం లైట్గా స్టెయిన్ అయితే ఉంది, అదే చిన్న మిస్టేక్ అని చెప్పాను కదా, ఏదన్నా ఉంటే ఉండొచ్చు అనమాట. దీనికి పళ్ళు వచ్చేసరికి రన్నింగ్ పళ్ళువే వచ్చింది. యా, రన్నింగ్ పళ్ళువే వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది, మంచి సీ గ్రీన్ కలర్. ఇక్కడైతే స్టెయిన్ అయితే వచ్చింది పళ్ళుకి. ఓన్లీ 199 రూపీసే అండి. ఇది కొంచెం స్టెయిన్ కొంచెం ఎక్కువనే అనిపిస్తున్నందుకు ఓన్లీ 150కి అయితే ఇచ్చేస్తాను, ఓన్లీ 150 రూపీస్. సో ఇవన్నమాట కలెక్షన్స్ వచ్చేసరికి. వీటిలలో ఏది తీసుకున్నా కూడా మీకైతే చాలా తక్కువకైతే ఇచ్చేస్తున్నానండి. యా, ఒకటి ఉంది లావెండర్ కలర్. లావెండర్ కలర్ అండి ఇది కూడా. ఇదే ఇలా వస్తుంది saree. Saree అంతా ఇలానే వస్తుంది. సో రన్నింగ్ పళ్ళువే వస్తుంది. చూసినారు కదా, అంత చెక్స్ టైప్లో వచ్చేసింది. మీరు ఇది లాంగ్ ఫ్రాక్ అయితే బాగుంటుంది. ఓన్లీ 199 రూపీస్ అండి. మంచి సిల్వర్ బ్లౌజ్ వేసుకోండి. ఒకవేళ శారీ లాగా ర్యాప్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఇలా సిల్వర్ బ్లౌజ్ వేసుకుంటానైతే బాగుంటుంది అనమాట. సో ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఏదైనా వీడియో ఇంకేమైనా వీడియోస్ నెక్స్ట్ పెట్టాలి అనుకుంటే కూడా చెప్పండి. And thank you so much అండి. Thank you all. Bye everyone.